కొద్ది రోజులుగా ఆందోళన చేస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులకు వైసీపీ అండగా ఉంటుందని చెప్పారు వైసీపీ నేత బొత్స. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకమని గతంలోనే వైసీపీ చెప్పిందని గుర్తు చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తోందని ఆరోపించారు.
ఉత్తర విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్, ముఖ్యంగా దీని తాలూకు పూర్వపరాలు మనం చూసుకుంటే ఈ స్టీల్ ప్లాంట్ ఉత్తరాంధ్ర ప్రాంతానికో లేకపోతే మన విశాఖపట్నం ప్రాంతానికో అనే అంశం కంటే ఇది ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర ఆంధ్ర ప్రజల తాలూకా ఇది హక్కుగా విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనే నినాదంతో ఎంతోమంది బలిదానాలతో సుమారు ముప్పై రెండు మంది తాలూకా బలిదానాలతో ఈ స్టీల్ ప్లాంట్ ఆ రోజు పోరాట ఫలితమే ఈ స్టీల్ ప్లాంట్ ఏర్పాటైంది. ఈ ప్రాంతం తాలూకా ప్రజల తాలూకా ఆశయాలకి, ఆంధ్రుల సెంటిమెంట్కి ఒక ఉద్యమ స్ఫూర్తితో ఆనాటి దేశ నాయకత్వాన్ని ఒప్పించి ఈ ప్లాంట్ ఈ పరిశ్రమ తీసుకొచ్చారు ఈ ప్రాంతాన్ని. ఈ ప్రాంత రైతులు సుమారు ముప్పై రెండు వేల ఎకరాలని, ఐదు వేలు ఒక ఎకరం, ఒక ఒక వెయ్యి రెండు వేలు, ముప్పై రెండు వేల ఎకరాలని ఈ పరిశ్రమ కోసం ఆనాడు ఇచ్చిన సందర్భాన్ని కూడా మరొకసారి మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నంలో ఉన్న